టువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని ఈ మధ్యనే శనివారం నాడు సెక్రటేరియట్ నుంచి మనకు అవిశ్వాసం వీగిపోయిందన్నట్టుగా ఆదేశాలు వచ్చినాయి ఈ ఆదేశాలను సెక్రటేరియట్ నుంచి కలెక్టర్ గారికి కూడా పంపించడం జరిగింది దీంట్లో ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క ఆదేశాలు ఏంటంటే ఎక్స్ అఫీషియోగా ఎమ్మెల్యే గారు ఓట్ టెండోల్ చేయించుకున్న తర్వాత టోటల్ సభ్యులు ముప్పై ఏడుగా పరిగణలో తీసుకోవడం జరిగింది అవిశ్వాస తీర్మానం నిగ్గాలంటే ఖచ్చితంగా ఇరవై ఐదు మెంబర్ కావాలని చెప్పేసి గవర్నమెంట్ సెక్రటేరేట్ నుంచి కలెక్టర్ గారికి ఆదేశాలు పంపడం జరిగింది అయితే దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆ రోజు అవిశ్వాస తీర్మానానికి ట్వంటీ ఫైవ్ మెంబర్స్ ఇరవై సభ్యులు పాల్గొన్నప్పటికి ఇరవై నాలుగు మంది మాత్రమే అవిశ్వాస తీర్మానానికి మద్దతు తెలుపగా ఎక్స్అఫిషియ్గా ఉన్నటువంటి ఎమ్మెల్యే రాకేష్ రెడ్డి గారు తటస్థంగా ఉండడం వల్ల అవిశ్వాసానికి కావాల్సినటువంటి సంఖ్యాబలం లేనందున అవిశ్వాసం వీగిపోయింది అలాంటి ఆదేశాలు మనకు ఈ మధ్యనే వచ్చినాయి వాస్తవంగా అన్న అఫీషియల్గా వచ్చేసింది చాలా సంతోషము వాస్తవ పరిస్థితి కూడా మీకు తెలిపే ప్రయత్నం చేస్తా ఉన్నా వాస్తవంగా మన మున్సిపాలిటీలో కౌన్సిలర్లు ఎవరు కూడా వింత పవన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టడానికి సిద్ధంగా లేరు కొందరు వాళ్ళు ఎలా అయినా సరే మున్సిపల్ చైర్మన్ కావాలని చెప్పేసి ఆత్రంతో ఎమ్మెల్యే జీవన్రెడ్డి గారి జీవన్రెడ్డి గారిని కలిసి జీవన్ రెడ్డి యొక్క ఫోర్స్ వల్ల ఆయన పెట్టినటువంటి ఫోర్స్ వల్ల ఇష్టం లేకున్నా కూడా వింత పవన్ మీద అవిశ్వాస తీర్మానం పెట్టినదే తప్ప దాంట్లో ఎవరికి కూడా సుమారు ఒక నలుగురు ఐదుగురు తప్ప ఎవరు కూడా వినితా పవన్కి వ్యతిరేకంగా లేరు కాకపోతే ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే రెడ్డి గారి మాటను జవాదాట లేక ఇబ్బందుల్లో వాళ్ళు మనకు అవిశ్వాసానికి అటువైపుగా పోయరు తప్ప ఎవరు కూడా మనకు అవిశ్వాసానికి లేరు నాలుగేళ్లుగా పండిత్ వినిత పవన్ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అందరికీ నచ్చినయే అందరూ సమ్మతంగా ఉన్నారు కానీ పరిస్థితులను అనుకూలించగా ఆ రకంగా పోయారు కానీ అందరం మనం ఒకటే ఉన్నాం ముప్పై ఆరు కౌన్సిలర్లు మద్దతు పండిత్ వినత మేడకు ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం సూపర్ నాలుగో తారీఖున అవిశ్వాసం ఆర్మూర్ పట్టణ ప్రజలందరికీ నమస్కారం ఏదైతే గత నెల రోజుల పాటు మా మీద కొంతమంది కౌన్సిలర్లు భేదాభిప్రాయంతో మా మీద అవి అవినీతి అవిశ్వాసం పెట్టడం జరిగింది ఇది జనవరి నాలుగో తారీఖు నాడు ఈ మీటింగ్ అవిశ్వాసం అనేది వీగిపోవడం జరిగింది దీనికి సంబంధించిన వివరాలు ఆర్డీఓ గారు గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వేల రాజ్ చట్టం ప్రకారం రెండు వేల పంతొమ్మిది నాడు కొత్త చట్టం అనేది అమలు కోసం ఇవి ఆర్డీఓ అనేది కన్ఫ్యూజన్తో వారు ఆ కలెక్టర్కి వారు వివరణ కోసం సేకరించడం అదేవిధంగా సెక్రటరేట్ ద్వారా మనకు ప్రిన్సిపల్ సెక్రటరీ ద్వారా కూడా మనకు ఆదేశాలు రావడం జరిగింది ఇది నాలుగో తారీఖు నాడే ఈ అవిశ్వాసం వీగిందని వారు చెప్పడం జరిగింది అదేవిధంగా చిన్న భేదాభిప్రాయాలతో మన నా మీద పెట్టి గత నాలుగు సంవత్సరాల నుండి మేము ఒక ఫ్యామిలీ లాగా చూసుకున్నాను వారిని అయినా వారికి ఏంటో చిన్న లోపం వల్ల ఇలా పెట్టి మమ్మల్ని అభి చైర్మన్ పదవి నుండి తొలగించాలని చాలా ప్రయత్నించారు అది వాళ్ళ విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను నా ఈ నా తోటి ఉన్న ముఖ్యంగా వెన్నంటు ఉన్న నా పన్నెండు మంది కౌన్సిలర్లకి నేను ఎల్లప్పుడూ పాదాభివందనాలు తెలుపుకుంటున్నాను వారు నాకు అవుట్ రైట్గా సపోర్ట్ చేసి అదేవిధంగా ఆర్ము పట్టణ ప్రజలందరి ఆరా ఆదరణ పొందిన దాన్ని ఆర్ముల్లో పుట్టిన దాన్ని ఆర్మూల్లో పెరిగిన దాన్ని అదేవిధంగా ఇక్కడే విద్యాభ్యాసం నోచిన దాన్ని ఇక్కడే అసోసియేట్ ప్రొఫెసర్గా పన్నెండు సంవత్సరాలు బీటెక్ కాలేజీలో చెప్పిన దాన్ని అలాంటిది ఈ ఇలాంటి అవిశ్వాసానికి నేను ఎలా అవినీతికి ఎలా పాల్పడతానో వారికే తెలియాలి అదేవిధంగా నేను ఇవన్నీ నేను మనసులో పెట్టుకోకుండా మళ్ళీ నాకు ఒక ఈ అవిశ్వాసం వీగిపోయి మేము గెలిచి మళ్ళీ ఈ ఒక సంవత్సరం పాటు జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలని నేను ఖచ్చితంగా అందరినీ ఫ్యామిలీ మెంబర్స్ లాగా చూసుకొని అందరు కౌన్సిలర్ ముప్పై ఆరు మెంబర్స్ని ఆర్మూ పట్టణానికి అభివృద్ధి చేసేందుకు ప్రయత్నిస్తాను మరోసారి ముఖ్యంగా ప్రెస్ సోదరులకు సపోర్ట్ చేసినందుకు అదే విధంగా ముఖ్యంగా మా తోటి కౌన్సిలర్లందరికీ మనం వెన్నంటు ఉంటున్న కౌన్సిలర్ అందరికి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను థ్యాంక్ యూ ఇందాక క్లారిఫై ఇచ్చిండ్రు ఇచ్చిండ్రుఆర్ఎస్ అవకాశం నేను ఇప్పుడు కానీ వివరాలు ఇవ్వలేదు ఇంకా చెప్తాం చెప్పినప్పుడు మేము నాలుగు నాలుగు నెలల నుంచి నాలుగు నెలల నుంచి ఉన్నదాన్ని కంటిన్యూ చేస్తున్నాం తప్ప ఇప్పుడు అలాంటి అవిశ్వాసం వేరే మున్సిపల్ చైర్మన్ అయితే ఆయనకు ఆ క్వశ్చన్ ఉంటుండే కానీ మేము ముందటి నుంచి కంటిన్యూగా ఉన్నాం దిగిపోయాం దిగిన తర్వాత ఎక్కితే మనం పార్టీ గురించి మాట్లాడవచ్చు మనం దిగలేం కాబట్టి కంటిన్యూగా మా మీద ఉన్నటువంటి ఒక మచ్చ ఆ మచ్చ మచ్చు కష్టపడ్డము నెల తర్వాత మచ్చ తొలిగిపోయింది అంతేగాని పార్టీ సంబంధం లేకుండా అదేవిధంగా ఎమ్మెల్యేతో వివరణ ఇస్తాము ఇంకా కొన్ని రోజుల పాటు కుటుంబం సమస్య ఇప్పటికైతే బిఆర్ఎస్ కొన్ని రోజుల పాటు తర్వాత మేము ఇంకా మాట్లాడతాం దీనికి వివరణ ఇస్తాం కదా జాయిన్ అయినప్పుడు తర్వాత జాయిన్ అయినప్పుడు కానీ ఎలాంటి పార్టీ నేను చర్చించుకొని చెప్తాం ఇంకా పార్టీ మారే విషయాన్ని ప్రజెంట్ అయితే ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా ఉన్నాను ఇండిపెండెంట్గా ప్రజెంట్ ఉన్నాను ఇప్పుడు వేరే వేరే పార్టీలో వెళ్ళేది తోటి కౌన్సిలర్లతో అదే చర్చించుకొని మేము ఏదైనా నిర్ణయం తీసుకుంటాం థ్యాంక్ యూ